స్థానిక సంస్థల ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని వీణవంక ఎస్సై ఆవుల తిరుపతి తెలిపారు. కరీంనగర్ సిపి గౌస్ ఆలం ఆదేశాల మేరకు గ్రామాల్లో అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామని ఎస్సై ఆవుల తిరుపతి తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరుపుకోవాలని ఆయన తెలిపారు. అక్రమ మద్యం రవాణా చేయడం నేరమని, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయడం పట్ల చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. అలాగే అభ్యర్థులు ఓటర్లను ప్రభావితం చేయాలని చూస్తే వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని, యువత యొక్క రాజకీయాల్లో చేరి మా భవిష్యత్ చెడిపోకుండా చూసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రశాంతమైన వాతావరణం జరుపుకుని పోలీసు వారికి సహకరించాలని ఆయన కోరారు. ఏమైనా సంఘటనలు జరిగినట్లయితే తక్షణమే పోలీసు వారికి సమాచారం అందించాలని ఆయన తెలిపారు.
వాళ్ళు ఉన్నారు కాబట్టి మీ డిపిఓ ఎవరు మీకు ఐడియా ఉంటుంది. నేను అయితే మీకు అందరికీ నోటెడ్. నా నెంబర్ కూడా దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గర ఉంటుంది, 100 డయల్ ఉంటుంది. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇంకా కొన్ని రోజులు అయితే నాకు తెలిసి ఎలక్షన్కి సంబంధించి ఇంకా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తారు కావచ్చు, అవి కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మా పోలీస్ వాళ్ళకి షేర్ చేయండి. మీరు అక్కడేదో పంచి పెడుతున్నారు, ఇక్కడేదో చేస్తున్నారు అని చెప్పేసి మీరు ప్రత్యక్షంగా పోయి గొడవలు పెట్టుకోకండి. ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా వీణవంక మండల గ్రామ పంచాయతీకి సంబంధించి ఎలక్షన్ సందర్భంగా మా పోలీస్ శాఖ తరఫున మేము కొన్ని సూచనలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏదైతే నోటిఫికేషన్ జారీ అయిందో అదేవిధంగా 3 తారీఖు నుండి నామినేషన్ కూడా ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. 17వ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి ఈ ఎలక్షన్లో పాల్గొనే అభ్యర్థులకు అదేవిధంగా ఇతర రాజకీయ పార్టీలందరికీ కూడా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ఎంసీసీ కోడ్ అనేది అమల్లో ఉన్నందున ఎవరు కూడా ఎటువంటి పత్రాలు కానీ అనుమతి పత్రాలు లేకుండా నగదు కానీ బంగారం కానీ లిక్కర్ కానీ ఎటువంటి ఓటర్లను ప్రభావితం చేసేటటువంటి ఎటువంటి వస్తువులను కూడా ఎటువంటి పర్మిషన్ లేకుండా క్యారీ చేయకూడదని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా అటువంటి ఏమైనా జరిగితే ఖచ్చితంగా ఎంసీసీ కోడ్ వయలేషన్ కింద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఓటర్లను ప్రభావితం చేయడానికి ఎటువంటి చర్యలు చేసినా కానీ కఠినమైన చర్యలు ఉంటాయి. ఈ రోజుల్లో యువత, ముఖ్యంగా యువత ఏం చేస్తున్నారంటే ఈ సోషల్ మీడియాలో ఒక పార్టీకి సపోర్ట్ చేస్తూ ఇంకో పార్టీని కించపరిచే విధంగా పోస్టులు పెడుతున్నారు. అటువంటి ఏమీ పెట్టుకోవద్దు. ఏదున్నా కానీ చట్ట పరిధిలో మాత్రమే మీరు నడుచుకోవాలి. ఏదైనా అటువంటి మా దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా వారి మీద ఎలక్షన్కి సంబంధించినటువంటి కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఒకసారి ఎలక్షన్ టైంలో కేసు కనుక నమోదైతే అది ప్రతి ఎలక్షన్లో కూడా వాళ్ళ మీద రిఫ్లెక్ట్ అవుతుంది. అది నిరంతరము వాళ్ళ మీద నిఘా అనేది ఉంటుంది. ప్రతి ఎలక్షన్లో వాళ్ళను బైండ్ ఓవర్ చేయడము మరియు వాళ్ళ మీద పోలీస్ నిఘా అనేది నిరంతరం ఉంటుంది. అదేవిధంగా ఈ ఎన్నికల సందర్భంగా ముందస్తు చర్యలో భాగంగా మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు మండలంలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ మరియు అదేవిధంగా ట్రబుల్ మాంగర్స్ అందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది.
ముఖ్యంగా యువత వారి యొక్క బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకుండా రాజకీయ గొడవలకు దూరంగా ఉంటూ ప్రజలందరూ కూడా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ నిర్వహించుకోవాలని, పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటూ.